Hi friends, welcome to my channel. Pregnant అయిన దీప జోస్నాని చంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తిక్ అయితే మీ అమ్మ నాన్న ఒక్కటైపోయినందుకు నువ్వు సంతోషంగా ఉన్నావా మరదలా అని అడుగుతూ ఉంటాడు దీపని. చాలా సంతోషంగా ఉన్నాను బావా అని అంటూ ఉంటుంది దీప. సుమిత్ర అత్త ఇంత తొందరగా మావయ్యని అర్థం చేసుకుంటుందని, వాళ్ళిద్దరూ ఒక్కటవుతారని నేను అసలు అనుకోలేదు. తొందరగానే అత్త మావయ్యని అర్థం చేసుకొని ఇంటికి తిరిగి వచ్చింది అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన సుమిత్ర ఇక దీప కార్తీక్తో ఇలా అంటూ ఉంటుంది, నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు నేను మీ ఇద్దరు మాటలు విని మీరింకా భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టలేదని తెలిసింది. చూడు కార్తీక్, దీప మెడలో తాళి కట్టి నువ్వు తనని భార్యని చేసుకున్నావు. దీప కూడా నిన్ను దేవుళ్ళా కొలుస్తుంది. ఇంకా మీ ఇద్దరి మధ్య ఆ దూరం ఎందుకు? మీరిద్దరూ కూడా ఒకటవ్వాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని దీప ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర అలా చెప్పడం అంతా కూడా పారిజాతం అయితే వినేస్తుంది. పారిజాతం వినేసి ఇదేంటి, సుమిత్ర దీప ఇంటికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కూడా దీప మీద తనకున్న చెడు అభిప్రాయం మొత్తం పోయి దీపని మళ్ళీ మామూలుగా చూసుకుంటుందేంటి, వాళ్ళిద్దరూ ఒకటవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానంటూ వాళ్ళిద్దరిని ఒకటి చేయాలని ఎందుకు సుమిత్ర ప్రయత్నిస్తుంది? ఇప్పుడు ఈ విషయం జోష్నాకి తెలిస్తే అసలే మండిపడిపోతుంది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఇంకా మండిపోతుంది. కోపంలో ఏం చేస్తుందో ఏం చేయబోతుందో దానికే తెలీదు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే పారిజాతం దగ్గరికి వచ్చి, ఏంటి అత్తయ్య గారు ఏంటి అలా చూస్తున్నారు నా వెంక అని అంటూ ఉంటే, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ముందు ఒకలాగున్నావు, ఇంటికి తిరిగి వచ్చాక ఒకలాగా మారిపోయావు, ఏమైంది సుమిత్ర, దీప మీద నీకు అంత ప్రేమ ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే, మనం కూడా మనుషులమే కదమ్మా అత్తయ్య, మృగాలం కాదు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాటకి ఇక పారిజాతం షాక్ అయిపోతూ అసలు ఏం ఉద్దేశించి సుమిత్ర ఆ మాట అంది, మనం కూడా మనుషులమే కదా అని ఎందుకు తనకి నా ముందే ఆ మాట అనాలనిపించింది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. తరువాత ఇక దీప కార్తీక్తో, బావా మనిద్దరం ఒకటవ్వాలని మా అమ్మ కోరుకుంటుంది, ఈ విషయం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది అని అంటూ ఉంటుంది దీప అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మరి అత్త కోరికని తీర్చేద్దాం మర్దలా అని కార్తీక్ దీప ఇద్దరూ కూడా ఒక్కటవుతారు భార్యాభర్తలుగా. ఇక తర్వాత ఇక కాంచన అయితే దీపతో అంటూ ఉంటుంది, దీప ఎన్నడూ లేని నీలో నేను ఒక కొత్త మనిషిని చూస్తున్నాను, నీలో ఏదో తెలియని ఆనందం కనపడుతుంది అని అంటూ ఉంటే, మీరు అడిగిన కోరికని తీర్చడానికి నేను నిర్ణయించుకున్నాను అత్తయ్య, అందుకనే మేమిద్దరం ఒక్కటయ్యాము అని అంటూ ఉంటుంది. దీప ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. కాంచన అయితే అవునత్త, నువ్వు కోరుకున్నట్టే సుమిత్రమ్మ కూడా మీరిద్దరూ ఒకటవ్వాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరిద్దరూ ఒక్కటైతే అంతే చాలు అని చెప్పింది అని అంటూ ఉంటే, చాలు దీప చాలు, ఇంత ఆనందమైన విషయాన్ని చెప్పావు అని వెంటనే కాంచన అయితే సుమిత్రకి ఫోన్ చేస్తుంది. సుమిత్రకి ఫోన్ చేసి కాంచన ఇలా అంటూ ఉంటుంది, వదిన నువ్వు చెప్పిన దానికి ఈరోజు నా కల నిజమైంది వదిన అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఏమైంది వదిన, అంత ఆనందంగా ఉన్నావు, ఏదైనా గుడ్ న్యూసా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే, అవునదిన, నువ్వు చెప్పిన తర్వాత కార్తీక దీపలో ఆలోచన వచ్చి వాళ్ళిద్దరూ ఒకటయ్యారు, త్వరలోనే మనకి విశేషమేదో చెప్పేస్తారు అని అంటూ ఉంటుంది కాంచన. ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది సుమిత్ర కూడా. చాలా మంచి వార్త చెప్పావు వదిన, నేను అదే కోరుకుంటున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర అలా కాంచనతో అనేసి ఉంటానని ఫోన్ పెట్టేసి వెనక్కి అయితే తిరుగుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి మమ్మీ అత్తతో అలా మాట్లాడుతున్నావు, ఏదో కోరిక, నాది కూడా అదే కోరిక అంటున్నావు, అత్త ఏదో నీకు గుడ్ న్యూస్ చెప్పినట్టుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఏమీ లేదు, నేను ఇంటికి వచ్చాను కదా, తనకు అదే గుడ్ న్యూస్ అంటుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. మమ్మీ నీలో నాకు చాలా మార్పు కనిపిస్తుంది, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత నీలో ఏదో తెలియని మార్పు నాకు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మార్పు లేదు ఏమీ లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. తర్వాత అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు వంట చేస్తూ సడన్గా దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా దీప కళ్ళు తిరిగి పడిపోవడంతో అది చూసిన సుమిత్ర అయితే, అమ్మా దీప ఏమైంది అని అంటూ ఇక కంగారు పడిపోతూ ఉంటుంది. జ్యోత్స్న జ్యోత్స్న డాక్టర్కి ఫోన్ చేయి, దీప కళ్ళు తిరిగి పడిపోయింది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కిందకి వచ్చి, మమ్మీ నీ ముందు నాటకం ఆడుతుంది, తను కళ్ళు తిరిగి పడిపోవడం అంతా కూడా నాటకమే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
అప్పుడే ఇక సుమిత్ర అయితే ముందు నువ్వు డాక్టర్కి ఫోన్ చేస్తావా లేదా అని గట్టిగా చెప్పడంతో అప్పుడే ఇక జ్యోత్స్న అయితే డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక డాక్టర్ అయితే వస్తుంది, దీపని చెకప్ చేస్తుంది. ఒకసారి ఇలాగే కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్, కానీ అప్పుడు నీళ్లు చల్లంగానే తను స్పృహలోకి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం తను స్పృహలోకి రాలేదు. ఏమైంది దీపకి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే జ్యోత్స్న అయితే ఏం లేదని నేను ముందు నుంచి మా మమ్మీకి చెప్తూనే ఉన్నాను డాక్టర్, తను వినిపించుకోలేదు, తను ఆడేది నాటకమే కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. లేదు సుమిత్ర గారు, తను ఏ నాటకం ఆడడం లేదు, నిజంగానే తను కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడు తను ప్రెగ్నెంట్, తల్లి కాబోతుంది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ మాట విని సుమిత్ర అయితే మీరు చెప్పేది నిజమా అని అంటూ ఆనందపడిపోతూ ఇక దీప దగ్గరికి వెళ్ళి, అమ్మా దీప, నువ్వు తల్లివి కాబోతున్నావు అని అంటూ ఉంటుంది దీపని ఎంతో ఆనందంగా సుమిత్ర. అప్పుడే జ్యోత్స్న అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ రోజు మీరు చెప్పిన మాటే ఈరోజు నన్ను తల్లిని చేసిందమ్మా అని అంటూ ఉంటుంది దీప అయితే. ఆ రోజు మీ వల్లే మేమిద్దరం ఒకటయ్యాము అని అనగానే అప్పుడే జ్యోత్స్న షాక్ అయిపోతూ, అంటే మమ్మీ ఆ రోజు అత్తతో గుడ్ న్యూస్ అని చెప్పింది ఇదే అనమాట, అంటే వీళ్ళిద్దరూ ఒకటవడానికి కారణం మమ్మీ, ఈరోజు దీప తల్లి కాబోతుంది, నేను అస్సలు కూడా సహించలేకపోతున్నాను, నీతోనే దీప ప్రెగ్నెంట్ పోగొట్టేలా చేస్తాను మమ్మీ, అలా చేయకపోతే నా పేరు జ్యోత్స్నానే కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత జ్యోత్స్న భోజనం చేయలేదని సుమిత్ర అయితే జ్యోత్స్న గది దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్నని భోజనానికి రమ్మంటుంది. లేదు మమ్మీ, నేను ఇప్పుడు భోజనం చేయను, నాకు అవసరం లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే ఏమైంది నీకు, ఎందుకు భోజనం చేయవు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే అసలు దీపని బావని ఎందుకు నువ్వు ఒకటి చేశావు అని అనగానే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, దీప మీ బావ తాళి కట్టిన భార్య, అందుకని వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని దేవుణ్ణి కోరుకున్నాను అని అంటూ ఉంటే దీప డాడీని చంపబోయింది, నీ తాళిబొట్టుని తెంపబోయింది, నీకు పసుపు కుంకుమలు దూరం చేయబోయింది, అలాంటి దీప కోసం నువ్వెందుకు తపన పడిపోతున్నావు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. దీప ఏ తప్పు చెయ్యలేదు, మీ నాన్నని షూట్ చేసింది దీప కాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటూ ఉంటే, అవును నేనే మాట్లాడుతున్నాను. ఆ రోజు మనం కళ్ళతో చూసింది నిజం కాదు, మీ నాన్నని ఎవరో షూట్ చేశారు, దీప మాత్రం కాదు. ఎందుకంటే దీప మనిషిని చంపేంత దుర్మార్గురాలు కాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. శభాష్ మమ్మీ, ఆ దీప నిన్ను కూడా మార్చేసిందనమాట. కానీ నేను ఒక్క మాట చెప్తున్నాను విను, నువ్వు దీప ప్రెగ్నెంట్ని పోగొట్టకపోతే నేను మాత్రం సూసైడ్ చేసుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని షాక్ అయిపోతూ ఇంకా సుమిత్ర అయితే జ్యోత్స్న చంప పగలగొట్టి, ఏంటి దీప ప్రెగ్నెంట్ పోగొడితే నువ్వు సంతోషంగా ఉంటావా? నేను దీప ప్రెగ్నెంట్ పోగొట్టకపోతే నువ్వు సూసైడ్ చేసుకుంటావా? సరే అయితే నువ్వు సూసైడే చేసుకో, నేను మాత్రం అసలు దీప ప్రెగ్నెంట్ని పోగొట్టను అని ఊహించని షాక్ ఇచ్చేస్తుంది జ్యోత్స్నకి సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి సుమిత్రలో మార్పుకి కారణం దీప తన కన్న కూతురని సుమిత్రకి తెలిసిపోయిందా? అసలు ఏం జరిగిందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్